హాయ్ అండి, నేను మీ శివమ్మదాసు. ఈరోజు మనం బిల్డింగ్ మెట్లు ఏ విధంగా కట్టాలి అనే విషయం గురించి అయితే మాట్లాడుకుందామండి. బిల్డింగ్కి మెట్లు అనేవి చాలా అందాన్ని అయితే తీసుకొస్తాయండి. అలాగే అవే మెట్లు సరిగా లేనట్లయితే బిల్డింగ్ యొక్క అందాన్ని పాడు చేస్తాయండి. మెట్లు ఎప్పుడు కూడా ఫ్లాట్ అనేది మినిమం నైన్ ఇంచెస్ అయితే ఉండాలండి. అలాగే హైట్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ దాటకుండా అయితే చూసుకోవాలండి. అప్పుడు మాత్రమే ఆ మెట్లు మనం నడవడానికి సేఫ్గా ఉంటాయండి. అలా ఉండడం వల్ల ఇంట్లో ప్రతి ఒక్కరూ పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా సౌకర్యవంతంగా నడవగలుగుతారండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న మెట్లు అయితే హైట్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి. అలాగే ఫ్లాట్ వచ్చేసి టెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అండి. ఇలా ఉండడం వల్ల అయితే మెట్లు అనేవి చాలా సౌకర్యవంతంగా అయితే ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.